కాబట్టి తండ్రి ఏలు పట్టుకున్నది.
బిడ్డ వెరగావటనా తల్లి ఏలు పట్టుకున్నది ఎంబాడల్లా తిరిగినా
ఇక ఎంబడల్లా తిరిగనా. ఇక మూడు ఏళ్ళ బిడ్డల బిడ్డ వెరగావట్టనా.
మూడు ఎల్లా బిడ్డలో బిడ్డ వెరగావటనా
ఇక ఐదు ఏళ్ళ బిడ్డల ఆటలాడవట్టనా.
ఐదు ఎల్లా బిడ్డలో ఆటలాడవటనా.
బిడ్డను చూసిండు ఆ గడియ లోపల. బిడ్డ
డాడీ
బిడ్డ ఏం చేస్తున్నావురా?
నేనేమో పో
మోపు అంటే వాళ్ళకేంది బిడ్డ? గౌరవం గౌరవం గీతగానం చేయద్దురా.
డాడీ.
ఓ ఏంద్రా ఈ కుట కుట?
పప్పు తిన్నది పోరి, పప్పు తిని కుట కుట అంటాను.
ఏం పప్పు పప్పు తింటే కుట్టకుంటా అంట అదిరా?
కుట కుటేనా
కడుపులో కట్టర కుట్ర అంటుందా? ఏందిరా ఏందిరా నన్ను అలా గట్టిగా మాట్లాడతావు ఏందిరా?
ఎవరు తిరుపతిలో ఇంటికన్నా?
ఆ తిరుపతి అన్న ఇంటికాడ మంచిగా పప్పుతోటి తిన్నావు, కట్టకు వేడి వేడిగా.
పప్పు చిక్కుడుగా బీరకాయ
ఏందిరా ఏందిరా కుట్ర? ఎవరేమన్నారు నిన్ను?
డాడీ ఇగో గీనే గీనే
ఓ ఎవరు? గీనా గీనా విష్ణు సాయా?
విష్ణు సాయి
ఊకే పిలుస్తాండే.
పిలుస్తాడు అనాలి.
అయిన ప్రసాదం తింటాండు మంచిగా రోజు. ప్రసాదం తిని ప్రసాదం తిని పిత్తుడు కాదు బిడ్డ, పిలుస్తాండు. నువ్వు ముద్దుగున్నావు, ఇక నువ్వు మంచిగున్నావు కాబట్టి అప్పటి సంది ఇదే.
పిలుస్తాండు పిలుస్తాండే. నేను ఇప్పుడిప్పుడే అలవాటు కాబట్టి
ఎవలకు
నీ మాటలకు
మాటలకు మాటలు నేర్పుతున్నా అనాలే,
మాటలు నేర్చుతున్నా.
ఆ గట్ల బిడ్డ
గట్లా అనాలే. మరి
మంచిగా అంటుంది.
బిడ్డ
ఇగో పెద్దక్క నన్ను ఊకే కొక్కు కొక్కుతాంది
అద్దు బిడ్డ, చెల్లెని కొట్టద్దు
ఏంటే
కొక్కుతాంది
ఒప్పుడు
కొక్కుతాంది కాదే, పోయి పాడవాడ కొరుకుతాంది అను.
కుక్కుతాంది.
ఇంకా
బిడ్డ. నువ్వు బడికి పోవాలరా.
ఆ నేను బడి అప్పుడే పోయి వచ్చిన బయటికి.
బాగా పోతున్నా ఎప్పటికి బయటికి.
బయటికి కాదురా, బడికి, స్కూలు.
ఓహో బడికా?
ఆ
బడికి పోతే ఏమత్తది?
బడికి పోతే మంచిగా చదువు వస్తుంది.
చదువు వచ్చినాక,
చదువు వచ్చినాక మంచిగా తెలివి వస్తుంది, మంచి జాబ్ వస్తుంది.
తెలివి వచ్చినాక, జాబ్ వచ్చినాక
జాబ్ వచ్చినాక నీకు గిసొంటి పిల్లగాని తీసుకొచ్చి పెళ్లి చేస్తా.
అరే మస్తున్నాడు పో.
ఈయన
ఏ రబ్బర్ సింగ్, గబ్బర్ సింగ్
గిసొంటి పిల్లగాని తీసుకొచ్చి నీకు పెళ్లి చేస్తా.
పెళ్లి చేసుకున్న
పెళ్లి చేసుకున్నాక ఇంతే ఇంతే సంసారం ఏర్పడుతుంది బిడ్డ.
సంసారం అంటే
అయ్యో, ఆయన చేసుకున్నాక చెప్తారు పో సంసారం అంటే ఏంటిదో.
ఆయనకు తెలుసో తెలియదు.
అయితే అయితే సంసారం ఏర్పడ్డాక ఇంతే ఇంతే మీ ఇద్దరికి పిల్లలు పుడతారు బిడ్డ.
ఆ పిల్లలు పుల్లలు అయినాక
ఇద్దరికి.
పిల్లలు కాదే పిల్లలు.
ఆ పిల్లలు అయినాక
పిల్లలు పుట్టినాక నువ్వు ముసల్దాని అవుతావు.
ముసల్దాన్ని అయితనా?
ఆ అయినాక నీ బిడ్డలకు కొడుకులకు పెళ్లి చేస్తావు.
అయినాక అయినాక
నువ్వు ముసల్దాని వెనక నువ్వు చస్తావు. ఇంకేం చేస్తావు?
సచ్చినాక చదివేందుకే నేను సత్య చదువుకు అనుకో.
ఇక మరి ఎన్ని రోజులకున్న మనిషి చత్తలే కానీ ఎప్పటికుంటావు బిడ్డ? నాలుగు రోజులు ఎనుకో, నాలుగు రోజుల ముందు అందరు పోయేటోళ్ళమే.
ఆ అక్కలతోటి పోవన్నా ముంగటేసుకోపోయా.
అక్కలతోటి నువ్వు బడికి పోవాల బిడ్డ, నువ్వు చదువుకోవాలా మంచిగా.
ఆ నన్ను ఎక్కుకుంటేనే అత్త, లేకపోతే నేను తిన్నాక అలుగుతా.
ఎవరన్నా అడిగితే తినక ముందు అలగాలి, తినక తినక ముందు మారం వేయాలి. తిన్నాక అలుగుతారా?
నేను గిట్నే అలుగుతా.
అది గట్టి అలుగుతుంది, మంచిగా మెండ్ర తింటే అలుగుతుంది.
నేను తిన్నాకనా గట్టిగా తిన్నాక అలుగుతారా బిడ్డ? ఇక బడికి పోవాలి, ఇక పెద్ద అక్కెత్తుకుంటది నేను.
నన్ను ఎవరన్నా ఒక్కలు ఎక్కుకోవాలి.
ఓ నేను రాన్న బడికాడికి మీ అక్కలు అక్కలెంబడే నువ్వు పోవాలి.
అక్క ఇవ్వదాం.
ఏంది పోదాం అంతేగాని ఎత్తుకున్నాడు గిత్తుకున్నాడు అనుకున్నాను.
ఎందుకు నువ్వు ఎక్కుకోవా?
ఏంటిది?
నువ్వు ఎక్కుకోకపోతే నేను కింద వంటి బొరతా.
నువ్వు కింద వంటే బొర్రు, మా అన్నంత తీసుకొని మీద పోతున్నా, నాకేంది? ఇప్పుడు ఎవరేమన్నారా నిన్ను?
ఇగో పెద్ద అక్క ఎక్కుకుంటుంది, చిన్న అక్క
చిన్నది.
చెంప పండు దాడితే కంపకు కంపలకు కావాలి.
అంటావా?
ఎత్తుకుని లేదు, నాడు పోదాంపా.
మేము నడుతున్నావా?
సరేపా,
మేము నడతలేమా? మాకున్నట్టు కాళ్ళు నీకు లేవా?
నేను వెనక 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 వెనక
నువ్వు వెనకెనకనే రా, నిన్ను ఎవడన్నా ఎత్తుకోపోయి మాకు. ఆగో వెళ్ళిపోదామన్నారు గురుకుల పాఠశాల బేటికి. ముగ్గురు అక్క ఎల్లళ్ళు ఓ నీలో నీలో నీలా ఓ నీలో నీలో నీలా రామ రాఘవ రామ రాఘవ రామ.
దారి మీరు కూడా వస్తారు.
ముగ్గురక్క ఎల్లళ్ళు ముగ్గురక్క ఎల్లళ్ళు వాళ్ళు బయలుదేరావటేనా ఏటిగడ్డ పాటి మీదారా ఏటిగడ్డ దర్వాజ దర్వాజ ముయ్యరాదు.
ఎటు చూస్తాను?
ఏంటి అడుగుతాను?
ఆడవాళ్ళు తిట్లు చూస్తావు.
ఆయన చూసినట్ట పండు కొరికినట్ట.
ఆయన మంచిగా చూస్తాడు నిన్ను చూస్తే.
ఆయన పడదాని చూస్తాడే.
ఎంపెడు మల్లా బెడిగి ఎంపెడు మల్లా బెడిగి వాళ్ళు ఏ రావస్తా ఉన్నారు, వాళ్ళు ఏ రావస్తా ఉన్నారు.
ఇద్దరు అక్కలతోటి ఆ సెల్ల గుణసుందరి దేవి ఆడంగా పాడంగా మరి ఇంతే ఇంతగా పిల్ల బాల గుణసుందరి దేవి ముగ్గురక్క ఎల్లళ్ళు బడికి పోతాండ్రు, ఇంటికి వస్తాండ్రు. రాజు ఉగ్రసేన రాజు ఆనందపడుతున్నాడమ్మా.
అట్ల కొన్ని రోజులైనా అట్ల కొన్ని రోజులన్నా గడిచనా, రోజులన్నా గడిచినాయి.
రోజులైనా
అటువంటి పన్నెండేళ్ల బిడ్డ పెద్ద బిడ్డలయ్యిండ్రు. ఏడేళ్ల బిడ్డ గుణసుందర దేవినమ్మ. పద్నాలుగేళ్ల బిడ్డలు పెద్ద బిడ్డలయ్యిండ్రు. ఏడేళ్ల బిడ్డ ఏమో చిన్న బిడ్డ అయింది గుణసుందరి దేవి. బడి నుండి ముగ్గురు పిల్లలు ఆటకోగిల పిల్లగళ్ళు దండ పట్టుకొని ఒక్క తల్లి పిల్లలైనా మన తండ్రి మన కొరకు ఎదురు చూస్తండి కావచ్చు అక్క, మనం వెళ్ళిపోదామని ఆనాడు దినమందు ముగ్గురు పిల్లలైనా అందాలా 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 మా ఊరి అక్క చెల్లెల్లే, మా ఊరి అక్క చెల్లెల్లే, మా ఊరి అక్క చెల్లెల్లే, మా ఊరి అక్క చెల్లెల్లే, ఒక్క తల్లి పిల్లలు ముగ్గురు అక్క ఎల్లల్లు, తల్లి పిల్లలు ముగ్గురు అక్క ఎల్లల్లు, వాడాలు వాడాలు వెళ్ళేనా మేడాలెల్లేనా, వాడాలు ఎల్లేనా మేడాలెల్లేనా, కళ్యామాకు మాడిపాయ కంది పప్పు బుడ్డి పాయ కాకర వక్క సేదు ఎక్కేనా.
మా ఊరి అకాలెల్లే ఓ కోతి ముఖం
కోతి మొక్కలు దానం అంటే నువ్వేనే
కోతి ముఖం దానా అంటున్నావు లంజ కొడుక.
పోయినా
నేను కోతికి పుట్టినారా? నీ ముఖం పాడు గాను కోతి ముఖం దానా అంటున్నావు. మళ్ళోసారి ఆ మాట అంటే
ఆగబెట్టి
కాగబెట్టి మసలబెట్టి అడవోసి నీకు పోతారా?
వాడాలు వాడాలు వెళ్ళేనమ్మా మేడాలెల్లేనా.
నా పాదాలైతే చిన్న గింతంతే ఉన్నాయి, గుడ్డేలుగు పాదాలంటే నీ గింత గింతున్నాయి.
వారికి అట్లనే అంటాడు, ఎవరెట్లా అనుకుంటేంది అక్క మనం వెళ్ళిపోదామా అని. తండ్రి ఉన్న భవనాలకు వచ్చిండ్రు. తండ్రికి దండం పెట్టి ముగ్గురు పిల్లలు ఇంట్లో వేయండ్రు. కమలవన్నం తింటాను.
నాన్నగారు నమస్కారం.
బిడ్డలారా అని ఆ ముగ్గురు బిడ్డలు మాత్రం బడి కాడికెళ్ళి ఇంటికి వచ్చిన ఉగ్రసేన రాదు అనుకున్నాడే. నా ముగ్గురు బిడ్డలకు నేను మల్ల లగ్గం ఆడక మారు పెళ్లి చేసుకోక నా ముగ్గురు బిడ్డలకు కత్తి బట్టి రాజ్యమైనటువంటి గంట బట్టి వంటలు చేసి నేను ఆడవాళ్ళు లెక్క నా బిడ్డలు దాస్తాను. నా భార్య ఉండేది ఉంటే నా బిడ్డల భయంగా దాదుకుంది. ఆడవాళ్ళను ఆడవాళ్ళు బెదిరియాలి, మగవాళ్ళు మగవాళ్ళను బెదిరియాలి. మరి కొడుకులనేమో తండ్రి బెదిరియాలి, బిడ్డలేమో తల్లి భయం చెప్పుకోవాలి. మరి తల్లి లేని బిడ్డలు నా బిడ్డలు రోజు బడికి పోతాను బిడ్డ అంటే పోతాను, వస్తాను బిడ్డ అంటే వస్తాను. మరి బిడ్డల తెలివి తెలుసుకోవాలి, కొడుకుల తెలివి తెలుసుకోవాలంటారు.
మరి నా బిడ్డ ఏ బిడ్డ తెలివి కలది, ఏ బిడ్డ చదువుతుందో, ఏ బిడ్డ జ్ఞానవంతురాలో, ఏ బిడ్డ గుణహీనురాలో వీళ్ళ తెలివి చూస్తా. ఇవాళ నలుగురు ముగ్గురు బిడ్డలు ముగ్గురికి నాలుగు ప్రశ్నలేస్తా. ఏ బిడ్డ ఏ ప్రకారంగా తెలివి కొద్దీ ప్రశ్నలకు సమాధానం చెప్తుందో మరి సూత్రాన్ని ఉగ్రసేన రాదు. అదే గడియ లోపల ముగ్గురు బిడ్డల్ల పెద్దది మదన సుందరి దేవి. మదన సుందరి చొక్క నాలుగు ప్రశ్నలు వేస్తా, ఏ ప్రకారంగా సమాధానం చెప్తుందో నేను వింటా. బిడ్డ మదన సుందరి దేవి, బిడ్డ
నాన్నగారు మదన
మదనవ్వా
పోసావా
మదన చదువుకున్న డాడీ
చదువు చదువుకున్నావురా? ఏ పాట చదివినవురా?
డిగ్రీ.
ఇప్పుడే డిగ్రీ పన్నెండేళ్ళు డైరెక్ట్ డిగ్రీనా?
మనం అది చదవలేదు, డైరెక్ట్ డిగ్రీ పట్ట పొందుడే.
బిడ్డ వెనకటి కాలాన ఎట్టి కాలాన మేము పెద్ద బాల శిక్ష చదివినాం.
సిచ్చ సిచ్చ సిచ్చ
అప్పుడు పెద్ద బాల శిక్ష చదివినాం. ఆ ఇప్పుడు డిగ్రీ అంటే మరి నాకు ఇంగ్లీష్ మీడియం తెలియదు. డిగ్రీ అంటే ఎన్నో తరగతిరా?
డిగ్రీ అంటే ఏమో అని అందరు అనుకోగా నేను అన్నగా.
పాపం పాడు.
అయ్యే నువ్వు కూడా నవ్వుతానవా?
అయ్యో
అంద అందరు ఆగిన వాళ్ళు నువ్వు నవ్వు.
అయితే బిడ్డ సరే నువ్వు చదువుతాను కదా, చదువు ఫస్ట్
అయితే చదువుతానా? ఏ ఫస్ట్ అడుగు. మనం స్కూల్లోకి పోతే సార్లే మనకు సలాం కొట్టాలి.
పెద్ద బీసీలు చిన్న బీసీలు
పెద్ద బీసీడీలు, చిన్న బీసీడీలు, నడిపే బీసీడీలు అన్నీ చదివిన నేను.
నడిపి ఉంటా.
ఏమో ఉంటే చదివిన అన్నట్టు.
అంతేనా బిడ్డ? నీకొక్క నాలుగు ప్రశ్నలు ఎత్త నాకు సమాధానం చెప్పాలి నువ్వు.
నలభై అడుగు, నాలుగు వందల అడుగు, నాలుగు ఏంది నాలుగు టక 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 పటా పట పట చెప్పుడే చెప్పుడు మనం అంతే
పొలం కోసే మిషన్ తీరేనా?
అంతే.
టక్క టక్క. బిడ్డ మరి నా బిడ్డలకు ఒక్క నాలుగు ప్రశ్నలు ఎత్తే ఏ ప్రకారంగా సమాధానం చెప్తావో ఇంట. బిడ్డ వరమిచ్చిన దేవుడు గొప్పనా? మంచిగా నువ్వు వింటానవా?
వింటానా?
చెవులు ఇటు పెట్టు.
ఎటు
వరమిచ్చిన దేవుడు గొప్పనా? చదువు చెప్పిన సారు గొప్పనా? గుల్లెడు వేగుళ్ళగా అన్నది తల్లి గొప్పనా? జన్మనిచ్చే తండ్రి గొప్పనా? ఈ నలుగురిట్లో ఎవరు గొప్ప ఎవరు గొప్పల్లో నాతోడు చెప్పరాదే నా బిడ్డ, నువ్వు నాకన్నా చెప్పరాదే నా బిడ్డ.
నానా
ఎవరు గొప్ప నాకు చెప్పాలి.
వరం ఇచ్చిన దేవుడు గొప్పనా, కన్న తల్లి గొప్పనా, కన్న తండ్రి గొప్పనా, చదువు చెప్పిన పంతులు గొప్పనా అంటున్నావా?
ఆ
వరమిచ్చిన దేవుడు గొప్పోడు ఎట్లా అవుతాడయ్యా?
ఎందుకే?
కొబ్బరికాయ కొట్టి నా కోరిక తీరినట్టే ఉంటే నువ్వు కోరుకున్న ప్రకారంగా నేను తీసుకొచ్చి నీకు అప్పచెప్తా తండ్రి అంటే ఆయన పాలనిస్తాడు.
ఆ కాదు,
ఆయన గొప్ప కాదు. ఇవాళ రేపు గవర్నమెంట్ బల్లకి ఎవరన్నా పోతారా?
వదలరు,
పోతలేరు.
గవర్నమెంట్ బల్లెకు పోయేటోళ్ళు కూడా ఆ సార్లు ఏమన్నా పుక్యానికి చెప్తారా?
చెప్పరు.
వాళ్ళు కూడా పైసలు తీసుకొని చెప్తారు.
అవు
ప్రైవేటు బల్లోళ్ళు కూడా పైసలు తీసుకొని చదువు చెప్తారు.
ఆ పైసలు ఇవ్వకపోతే సారు చదవలేడు, వాడు గొప్ప కాదు,
ఆ పంతులు గొప్ప కాదు. పైసలు ఇవ్వకపోతే పొల్లగానే ఎండలు నిలబెడతారు, గోడకు అంగ పెడతారు, కొద్ది గోస ఉంచుకుంటారు.
సారు గొప్ప కాదు.
సారు గొప్ప కాదు.
ఆ
కడుపుతోని అన్నది భూమి మీద వారేసింది, మా కష్టమేమి చూసింది, మా సుఖమేమి చూసింది నాన్న. కానీ భూమి మీద వారేసిన కన్న తల్లి గొప్ప కాదు.
మరెవరు గొప్ప?
తల్లి లేకున్నా నీ తొడలు తొట్టలు వేసి చేతులు ఉయ్యాలు వేసి పెరుగు మీది మీ గడవల ప్రేమ కొద్ది దాదుకున్నావు, నువ్వే మాకు గొప్ప కాదు ఓ నాయనో,
నువ్వే మాకు గొప్ప కాదు నాయనా.
నువ్వు మాకు గొప్ప కాదే ఓ నాయనా.
ఇక బిడ్డ రావే కన్న బిడ్డ నా బిడ్డ,
నువ్వే డాడీ డాడీ
చెప్పాసు కన్న బిడ్డ నా బిడ్డ.
కన్న బిడ్డ నా బిడ్డ.
గురువు గొప్ప కాదు, సారు గొప్ప కాదు, దేవుడు గొప్ప కాదు, తల్లి గొప్ప కాదు.
ప్రైజ్ వచ్చినట్టు.
కత్తి బట్టి రాజ్యమేన టోరివి, తల్లి చచ్చిపోతే మళ్ళా లగ్గం వేసుకోలేదు నాయన్నా. గంటి వట్టి వంటలు వేస్తాను, నువ్వే మాకు గొప్ప అంటే నాకు సంతోషం ఆయన. ఇక నువ్వు ఆగు బిడ్డ, ఇక నువ్వు ఇంట్లోకి వెళ్ళిపోను, గెలిచినావు అన్నాడు. నేను గొప్ప అన్న ఓలే కొండల మీద సంబరమైంది రాదు. మరి పెద్ద బిడ్డ తండ్రి గొప్ప అన్నదే తెలివి కల్లది గుణవంతురావా బుద్ధివంతురాల పెద్ద బిడ్డ. మరి నడిపి బిడ్డను పిలిచి అడుగుతా, అదే రూమ్ ఉన్నది, అదేమంటావు సుత్తా నడిపిదానా సుగుణావా
ఓ ఓ బాబు నానా డాడీ ఏంది నానా
బిడ్డ నువ్వు చదువుకుంటున్నావురా?
బడికే వాడితే చదువుకోవడానికి కాకపోతే ఏంటి పోతురా?
చదువుకోకపోతే పెళ్ళి
ఇది తండ్రి పిలిచిన సంబరంగా ఎట్టవర్త గట్టిన ఊరికి వచ్చి పాడ. ఇట్లా వేసుకో అన్నే, ఇట్లా వేసుకో, ఈ సున్ని
అదేంటే
ఏం చేస్తానే మరి నువ్వు?
ఇట్లా వేసుకో. ఏం చేస్తానంటే నీది నీకు తెలియదు పోకడదానా.
ఏ నేను మర్చిపోవచ్చు నువ్వేమా డాడీ?
బిడ్డ నీకొక్క నాలుగు ప్రశ్నలు ఇస్తా, నాలుగు ప్రశ్నలు క్వశ్చన్స్.
ఏంది డాడీ? నాలుగు క్వశ్చన్ చేస్తావా? వెయ్యి నాలుగు ఏంది నలభై వెయ్యి.
అక్కడ
టకా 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 టక్ చెప్పు.
వరమిచ్చిన దేవుడు గొప్పనా, చదువు చెప్పిన సారు గొప్పనా, జన్మనిచ్చిన తండ్రి గొప్పనా, గుల్లెలు వేగుళ్ళ కన్నది తల్లి గొప్పనా? పోతుంది. ఆ ఎవరు గొప్ప బిడ్డ?
టకా టక అంటే అర్థం కాకుండా చెప్తా.
వరమిచ్చిన దేవుడు గొప్పనా, చదువు చెప్పిన సారు గొప్పనా, గుల్లెడు వేగుళ్ళ కన్న తల్లి గొప్పనా, జన్మనిచ్చిన తండ్రి గొప్పనా చెప్పాలను.
గట్లా. ఏ నాకు దేవుడు అయితే గొప్ప కాదే,
సరే సారు గొప్ప కావచ్చు
ఏ మన సారా సార్ ఎందుకు గొప్ప అయితే ఫీజు ఇస్తేనే మనకు చదువు చెప్తాను.
అంతేనా?
సారు కూడా నాకు గొప్ప కాదు.
మరి బిడ్డ గుల్లెడు వేగుళ్ళ కన్న తల్లి మీ తల్లి గొప్ప బిడ్డ.
తల్లి నీ ఆ తల్లి మమ్మల్ని కని భూమి మీద వారేసింది, మా కష్టం ఏం చూసింది, సుఖం ఏం చూసిందే. మేమేమైనా చూసినాం ఆ తల్లిని?
ఈ బారు చూడలే
మమ్మల్ని పెంచిందా, మమ్మల్ని సాధిందా?
సాధలే.
మమ్మల్ని చిన్నప్పటి కాంచెల్లి తల్లి లేకుండా చిన్న మంచిగా సాదుకుంటారు నువ్వు. చేయి కాల్చుకొని వంటలు చేసి పెట్టి మమ్మల్ని బడికి తోలుతాను. నువ్వే గొప్ప నాన్న మాకు.
చెప్పాస్తు నా బిడ్డ నువ్వు తండ్రే గొప్ప అన్నవన్న వల్ల రాదుకు కళ్ళకి నీళ్లు కలిగిన అబ్బా నా పెద్ద బిడ్డకు నడుపు బిడ్డకు నేనెంత ప్రేమ నేనెంత భ్రమ. ఇద్దరు బిడ్డల ఒకెత్తు చూసుకున్న, చిన్న బిడ్డను ఒకెత్తు చూసుకున్నా, చిన్న బిడ్డకు మొగ బట్టలేసి మొగ స్వార్థురముగల్ల మోహనాంగి లెక్క పెంచిన, ఇద్దరు బిడ్డలకేమో సలన్నం పెట్టి చిన్న బిడ్డ కుడుకన్నం పెట్టి సాదుకున్న కావురంగా. మరి ఆ బిడ్డకు ఎవరంటే ఇష్టమో అడుగుతా. బిడ్డ గుణ సుందరి దేవి, బిడ్డ రావే బిడ్డ గుణ సుందరి దేవి,
బిడ్డ రావే బిడ్డ గుణసుందరి దేవి,
ఆ బిడ్డ రావే బిడ్డ గుణ సుందరి దేవి,
బిడ్డ రావే బిడ్డ గుణసుందరి దేవి,
రామమ్మ బిడ్డ రతనాల మొలక,
రావమ్మ బిడ్డ రతనాల మొలక,
రామమ్మ బిడ్డ రతనాల మొలక,
రావమ్మ బిడ్డ రతనాల మొలక,
తండ్రి మాటలైనా బిడ్డ
తండ్రి మాటలైనా బిడ్డ విన్నానమ్మా. డాడీ డాడీ
నా మస్కట్ బిస్కట్ బిల్ల, నా అజ్ర మాణిక్యం.
పారమ్మా.
ఎందుకు పిలుస్తున్నావు డాడీ?
ఏ నా బిడ్డ అంటే బిడ్డ కాదు, నా బిడ్డ అంటే బిడ్డ కాదు, గజ్జల కోడే.
ఏ కోడే కాదే ఇది, దూడే.
ఏంటి కొద్దిగా కోడి అంటే కోడే కాదు, నా బిడ్డ గజ్జల కోడే అంటే ఏ కోడ కాదు అయ్యా దూడ, అట్లే దూడ అంటాడు.
అక్కడ ఆగలే.
దూడను పట్టి కోడ అంటావా మరి?
ఆగరాదు, నేనే అట్లా చూసుకోవాలి.
కోడి లెక్కన పెంచుకుంటాడు బిడ్డను.
ముత్యాన్ని చెప్పాలి బిడ్డ చదువుకున్నావురా, బడికి పోయి మంచిగా చదువుకుంటానవా? మొగల్లో సోపతి పట్టద్దు నువ్వు.
ఆడలు మొగలు సోపతి పడతారా?
దెబ్బ నాకు అట్నే కాలం గిసంటి పొల్లగాళ్ళు బండను కరగదీస్తారు, గింత దొరికితే బండ తోటి పొల్లగాళ్ళు కరగదీస్తారు.
నీ అవ్వ నీదెవరుడే
ఎంతమంది కోపలు మూస్తారో ఇల్లు, ఎవరు ఎవరి ఇల్లు ఉంచుకుంటారో
నలుగురా చూస్తారు చూస్తారు కానీ
నదరు పెడతారేమో కానీ బిడ్డ నువ్వు మొగ పొల్లగాళ్ళ సోపతి మాత్రం పట్టద్దు. బిడ్డో నెంబర్ ఇచ్చేవే వాళ్ళకు అట్లో ఇట్లో
ఎవరు నా నా నంబర్ ఇవ్వమంటే నేను ఇస్తాను కాదే, వన్ డబల్ జీరో ఇస్తాను.
అది పోలీస్ పోలీసు వాళ్ళ నెంబరు ఎందుకు హాస్పిటల్
గదే గది కాదే వన్ జీరో ఎయిట్. ఆము ఆము అంటే అది చేసుకోపోతుంది.
గాలెంబరిత్తరా బిడ్డ? నీకొక్క నాలుగు ప్రశ్నలు ఎత్తియాల. మీ అక్కలకే ప్రశ్నలు వేసిందో నీకు తెలియదు, నీకే ప్రశ్నలు వేసిందో నీ అక్కలకు తెలియదు. బిడ్డలారా, మరి వరమిచ్చిన దేవుడు గొప్పనా, చదువు చెప్పిన సారు గొప్పనా, జన్మనిచ్చిన తండ్రి గొప్పనా, గుళ్ళని వేవుళ్ళగా అన్నది తల్లి గొప్పనా? ఈ నలుగురిట్లెవరు గొప్ప నువ్వు నాకు చెప్పాలా బిడ్డ?
చెప్తా గాని నేను చాలా అయినట్టు చెప్తా.